నమస్తే, నేను ప్రశాంత్. రాష్ట్ర విభజనలో ఎవరి పాత్ర ఎంత ఉంది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
రాష్ట్ర విభజనలో ఎవరి పాత్ర ఎంత ఉంది సార్?
తెలంగాణ తెచ్చింది నేనే అంటాడు కేసీఆర్ గారు, తెలంగాణ తెచ్చింది మేమే అంటుంది కాంగ్రెస్ పార్టీ. అసలు రాష్ట్రాన్ని రెండుగా టంకాయ కొట్టినట్టు విభజించండి, సమభాగాలు చేయండి అని చెప్పి లెటర్ నేనే ఇచ్చిన కారణంగానే రాష్ట్రం విడిపోయిందని తెలుగుదేశం పార్టీ చెప్పింది. ఉద్యమకారులు మేము ఉద్యమం చేయబట్టే వచ్చిందంటారు.
అవును.
ఆర్టీసీ కార్మికులు మేము సకల జన సమ్మెలో పాల్గొనబట్టే వచ్చిందని చెప్పి వాళ్ళు అంటారు. విద్యార్థి సంఘాలు ఏమంటాయి, మేము లేకపోతే యూనివర్సిటీలో ఉద్యమం లేకపోతే అసలు ఉద్యమమే లేదు అని అంటారు. సో స్వాతంత్ర ఉద్యమం జరిగినప్పుడు ఎవరి పాత్ర ఎంత అనేది ఎవరికి తోచినట్టు వాళ్ళు పుస్తకాలు రాసుకున్నారు, మనం చదువుతున్నాం.
అవును.
తెలంగాణ ఉద్యమంలో కూడా అసలు తెలంగాణ మలి ఉద్యమం అసలు ఎప్పుడో జరిగినటువంటి ఉద్యమం పెద్ద ఎత్తున చాలామంది అమరులయ్యారు. మళ్ళా మలి ఉద్యమంలో కూడా అమరులయ్యారు. సో అమరులైనటువంటి వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్పి చెప్పినటువంటి వాళ్ళు ఇప్పటి వరకు చేయలేదు. అసలు కనీసం అమరుల అయినటువంటి వాళ్ళ పేర్లు కానీ ఎంతమంది అమరులు అయ్యారని కూడా చెప్పరు. ఏదో చెప్తుంటారు ఒక ఈ మంది అని. పదేళ్ల పాటు కేసీఆర్ గారు పరిపాలించిన తర్వాత అమరవీరులు, అమరవీరు కుటుంబాల్ని పట్టించుకున్న దాఖలాలు ఉన్నాయనేది రేవంత్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో అడిగారు. రేవంత్ రెడ్డి గారు ఏమంటారు, నేను వాయిస్ వినిపించిన అసెంబ్లీలో అసెంబ్లీలో నేను తెలంగాణ వాదాన్ని వినిపించినట్టుగా ఎవరూ వినిపించలేదు. కేసీఆర్ గారు అసెంబ్లీలో సమైక్యంగా ఉండాలనేటువంటి వాదన వినిపించారు, ఆ రికార్డులు కూడా యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ రికార్డులో ఉన్నాయని ఆయన చెప్తారు. అంటే ఎవరికి వాళ్ళే మేమే తెలంగాణ ఉద్యమాన్ని లేదా తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకురావడానికి ముందున్నామని చెప్పుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే ఇవాళ ఆర్కే గారు, ఆంధ్రజ్యోతి ఎండి ఆర్కే గారు కొత్త పలుకులు ఒక పదాన్ని, ఒక సెంటెన్స్ రాశారు. ఒక ఒక రెండు రెండు సెంటెన్స్ రాశారు, ఒకటి రెండు సెంటెన్స్ రాశారు. ఏం రాశారంటే, తెలంగాణ ఉద్యమానికి ఊపిర్లు ఆంధ్రజ్యోతి కాదా అని చెప్పి రాశారు. ఆ ఊపిరిలోదు బట్టే కదా శ్రీకృష్ణ కమిటీలో, శ్రీకృష్ణ కమిటీ నివేదికలో ఆంధ్రజ్యోతిని కట్టడి చేయండి, ఉద్యమం ఆగిపోతుందని చెప్పి మెన్షన్ చేశారు కదా, మరి క్రెడిట్ ఎవరిది అని చెప్పి ఆయన కొత్త పులుకులు రాశారు. ఆయన ఎందుకు మెన్షన్ చేయాల్సి వచ్చింది అని అంటే, మీడియా మీద దాడులు చేస్తాం అని చెప్పి రీసెంట్గా మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు అన్నారు. దానికి కౌంటర్గా కేసీఆర్ గారు Kalvakuntla family, B R S party, T R S party వీటన్నిటినీ ఉటంకిస్తూ అసలు తెలంగాణకి కేసీఆర్ ఫ్యామిలీకి సంబంధం ఏంటి, అంటే బీఆర్ఎస్ పార్టీకి తెలంగాణ సంబంధం ఏంటి, తెలంగాణ రాష్ట్రం వేరు, కల్వకుంట్ల ఫ్యామిలీ వేరు, బీఆర్ఎస్ పార్టీ వేరు. తెలంగాణకి బీఆర్ఎస్ పార్టీకి మీరు ముడేలా పెడతారు? తెలంగాణ సమాజం బాధపడితే బీఆర్ఎస్ బాధపడదు కదా. బీఆర్ఎస్ బాధపడితే తెలంగాణ రాష్ట్రం ఎందుకు బాధపడాలి?
కానీ కల్వకుంట్ల ఫ్యామిలీ ఏం చెప్తుంది? తెలంగాణ అంటే బీఆర్ఎస్, బీఆర్ఎస్ అంటే తెలంగాణ.
అందుకే ఆయన రాశారు కొత్త పులుకులో, మీకేం సంబంధం అని. అంటే మీకు బాధ కలిగినప్పుడేమో తెలంగాణ ఉనికి గుర్తొస్తుంది, మీకు పదవులు ఉన్నప్పుడేమో తెలంగాణ ఉనికి అస్తిత్వం గుర్తురావు అని చెప్పి ఆయన ప్రశ్నించాడు. అంటే మీ వాదని మీ బాధని తెలంగాణ బాధగా ఎందుకు చెప్తారు మీరు? తెలంగాణ రాష్ట్రం వేరు, కల్వకుంట్ల ఫ్యామిలీ ఉన్నా లేకపోయినా, బీఆర్ఎస్ పార్టీ ఉన్నా లేకపోయినా తెలంగాణ రాష్ట్రం తన ఉనికిని తను కాపాడుకోగలదు, తన అస్తిత్వాన్ని తను కాపాడుకోగలదు. మీ ఫ్యామిలీ వల్లనే తెలంగాణ అస్తిత్వం లేకపోతే తెలంగాణ ఉనికి అనే దాన్ని మీరు ముడిపెట్టద్దు అని చెప్పి ఆయన చెప్తూ, అసలు ఉద్యమానికి ఊపిరిలూదిందే ఆంధ్రజ్యోతి, ఆంధ్ర అనేటువంటి పదాన్నే మీరు వ్యతిరేకించారు. రాజశేఖర రెడ్డి గారి టైంలో, అలాగే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా ఆంధ్రజ్యోతి ఆఫీసుల మీద దాడులు జరిగినాయి. అయినప్పటికీ మేము ఎప్పుడు భయపడలేదు, భయపడేది కూడా లేదు భవిష్యత్తులో, భయపడము, భయపడలేదు, భవిష్యత్తులో కూడా భయ అలాంటి వాటిని ఎదుర్కొని మేము చెప్పాల్సింది చెప్తాం ప్రజలకి. సో కాబట్టి కేటీఆర్ గారు ఏదో సోషల్ మీడియా పెట్టుకొని సోషల్ మీడియా ఒక నూట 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 పదకొండు నూట ప ఒక వంద ఛానళ్ళు పెడితే నేను మళ్ళీ అధికారంలోకి వచ్చిండేవాడిని, ఆ వంద వంద డిజిటల్ మీడియాకు సంబంధించిన ఛానల్ లేనందువల్ల నేను రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఓడిపోయాను అని చెప్పి కేటీఆర్ గారు అన్నారు. సో మీడియా వల్లనే గెలిస్తే, బలమైనటువంటి డిజిటల్ మీడియా వల్లనే గెలిస్తే, మరి జగన్మోహన్ రెడ్డి గారికి బలమైనటువంటి డిజిటల్ మీడియా ఉంది కదా, మరి రెండు వేల ఇరవై నాలుగులో ఎందుకు ఓడిపోయాడని చెప్పి ఆయన సూటిగా ప్రశ్నించాడు.
అవును.
సో కాబట్టి మీడియా మీద దాడులు మీరు మానేయండి. మీడియా మీద దాడులు చేసి మీరేదో సెంటిమెంట్ రైజ్ చేసేసి రాబోయేటువంటి ఎన్నికల్లో ఏదో మళ్ళీ అధికారంలో రావాలని చెప్పేసి మీరు ఏదో ఆశపడుతున్నారు. అది పాత చింతకాయ పచ్చడి, ఆ ఫార్ములా పాత చింతకాయ పచ్చడి, సెంటిమెంట్ అనేది ఆ సెంటిమెంట్ పనిచేసే రోజులు పోయాయి. సో కాబట్టి ప్రజల్లోకి మీరు వెళ్ళండి, ప్రజలకి ఏం కావాలో తెలుసుకోండి, ప్రజల బాధలు తెలుసుకోండి, మీ అహాన్ని విడిచిపెట్టి ప్రజల్లోకి వెళ్ళండి అనేటువంటి ఒక సూచన ఆయన చేయడం జరిగింది. ఆ సూచన చేస్తూ అసలు తెలంగాణ ఉద్యమంలో ఆంధ్రజ్యోతి ప్రధానమైన పాత్ర, రాష్ట్రం విడి విడిపోవడానికి లేదా తెలంగాణ రాష్ట్రం రావడానికి సింహభాగాన నిలిచింది ఆంధ్రజ్యోతి అని చెప్పి చెప్తున్నారు. ఆంధ్రజ్యోతి అంటే రాధాకృష్ణ గారు అంతే కదా, ఆయన డైరెక్షన్లోనే నడుస్తుంది అది.
అవును.
సో ఇప్పుడు ఆంధ్రజ్యోతి క్రెడిట్ తీసుకుంటుంది తెలంగాణ రాష్ట్రం ఏర్పడటానికి.
ఏ పార్టీ ఆ పార్టీ మేమే ఇచ్చామని చెబుతున్నారు. అసలు జరిగింది ఏంటి? తెలంగాణ ఉద్యమం అనేది, మలి ఉద్యమం అనేది ఎక్కడ స్టార్ట్ అయింది? కేసీఆర్ గారికి మంత్రి పదవి ఇవ్వాల చంద్రబాబు నాయుడు గారు, దాంతో ఆయన బయటకు వచ్చారనేది అందరికీ జగద్విదితం. బయటకు వచ్చి ఆయన ఈ తెలంగాణ ఉద్యమాన్ని స్టార్ట్ చేశారు. ఉద్యమ పార్టీ అని డిఆర్ టీఆర్ఎస్ని స్టార్ట్ చేసి ఆ తర్వాత ఆయన ఉద్యమాన్ని చేసుకుంటూ వెళ్ళినటువంటి క్రమంలో ఇది వచ్చిందా అని అంటే కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్తున్నారు, మేము ఎప్పుడో నైంటీ నైన్ ఎలక్షన్లోనే మేము మేనిఫెస్టోలో పెట్టాం తెలంగాణ రాష్ట్రం ఇస్తామని చెప్పి సోనియా గాంధీ గారు హామీ ఇచ్చారు. ఆ హామీని నిలబెట్టుకునేందుకు సోనియా గాంధీ గారు రాజకీయంగా నష్టపోయినప్పటికీ, నష్టపోతామని తెలిసినప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రం అమరవీరులు లేదంటే తెలంగాణ రాష్ట్రం సంబంధించినటువంటి ఆత్మగౌరవం వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని సోనియా గాంధీ గారు ఇచ్చారు. మీ పోరాటం వల్ల ఇవ్వలేరు, మీరు చేసినటువంటి నిరాహార దీక్ష ఎలాంటి దీక్ష కూడా అందరికీ తెలుసు అనేటువంటి వ్యాఖ్యలు చాలామంది తెలంగాణ వాళ్ళే చెప్తూ ఉంటారు. సో కాబట్టి ఇలా ఎవరికి వాళ్ళే తెలంగాణ ఉద్యమాన్ని సొంతం చేసుకుంటున్నారు. నాకు తెలిసి అయితే ప్రణబ్ ముఖర్జీ కమిటీకి ఏకగ్రీవంగా అన్ని పార్టీలు లెటర్లు ఇచ్చాయి, ఎక్సెప్ట్ సిపిఎం.
అవును.
సిపిఎం తప్ప అన్ని పార్టీలు లెటర్లు ఇచ్చినందువల్లనే సాధ్యమైంది. ఆ లెటర్లు ఇవ్వడానికి కారణం నేనే అంటారు కేసీఆర్ గారు. ఎలా అంటారు? రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఆంధ్ర పార్టీ అని చెప్పేసి తెలంగాణ తెలుగుదేశం పార్టీని మీరు ఇప్పుడు చెప్తున్నారు కదా, రెండు వేల తొమ్మిదిలో ఆ పార్టీతో కలిసి మీరు ఎందుకు వెళ్ళారు? దానికి కారణం ఏంటి? తెలంగాణ ఇవ్వడానికి అనుకూలంగా లెటర్ ఇవ్వబట్టే కదా వెళ్ళింది. అలాంటప్పుడు తెలంగాణ వ్యతిరేకని ఎలా అవుతుంది తెలుగుదేశం పార్టీ? తెలంగాణ వ్యతిరేక అనేది ఎలా చెప్తారు మీరు? చంద్రబాబు నాయుడు గారు తెలంగాణకి ఒక బూచిగా చూపించే ప్రయత్నం మీరు చేస్తున్నారే, తప్పు కదా అది. మరి రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో లెటర్ ఇచ్చిన తర్వాతనే కదా మీరు పత్తు పెట్టుకుంది. లెటర్ ఇచ్చారంటే అర్థమైంది, అప్పటికే ఒక లెటర్ ఇచ్చారు.
అవును.
ఆ కాదు మళ్ళీ లెటర్ ఇవ్వమంటే మళ్ళీ ఇచ్చారు కదా. అప్పటికే ప్రజల్లోకి వెళ్ళారు చంద్రబాబు నాయుడు గారు. అప్పుడు మీకోసం యాత్ర అని చెప్పి బస్సు యాత్ర పెట్టారు. బస్సు యాత్ర పెట్టిన ప్రతి వేదిక మీద చెప్పారు, మీ ఆత్మగౌరవాన్ని లేదంటే మీకు కావాలి, మీరు ఏదైతే తెలంగాణ ఉద్యమాన్ని కావాలనుకుంటున్నారో దానికి అనుకూలమైన, కాకపోతే రెండు రాష్ట్రాలకు న్యాయం చేయండి, సమన్యాయం చేసేలాగా రాష్ట్రాన్ని విడగొట్టండి అని చెప్పి ఆయన చెప్ చెప్పారు కదా. ఎవరు వ్యతిరేకించారు? ఎవరు వ్యతిరేకించలేదు కదా. కాకపోతే దాని క్రెడిట్ అంతా కూడా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేయబట్టి బీఆర్ఎస్ పార్టీకి, కల్వకుంట్ల ఫ్యామిలీకి ఆ క్రెడిట్ పోతుంది.
అవును.
ఇది తెలంగాణ వాదులు చెప్పేటువంటి మాట. అలాగే ప్రత్యర్థి పార్టీలు చెప్పేటువంటి, ఇప్పుడు రాధాకృష్ణ గారు కూడా అదే చెప్పారు. సో ఇంతకాలం పాటు ఆంధ్రజ్యోతి జనరల్గా చాలామంది ఏమనుకుంటారంటే సమైక్యవాదాన్ని బాగా వినిపించే పత్రిక అది మీడియా అనుకున్నారు. కాదు, ఊపిర్లు ఉద్యమానికి ఊపిర్లుదింది ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు అనేటువంటి విషయాన్ని ఆయనే ఆయన ఆర్టికల్ ద్వారానే చెప్పారు. సో ఆంధ్ర వాళ్ళు సమైక్యవాదులు దీన్ని గమనించాలి.
Thank you sir.
Thank you.